Abhiruchi. Gongura mushroom curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Gongura Mushroom Curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గోంగూర 1 కట్ట, మష్రూమ్స్ 200 గ్రాములు, పోపు దినుసులు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, నూనె 3 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా 1 టీ స్పూన్, వేయించిన జీడిపప్పు కొద్దిగా.
ఫస్ట్ ఆయిల్ తీసుకుందాం.
ఓకే
ఓకే, ఆయిల్ వేడెక్కినట్టుంది. ఇప్పుడు ఆనియన్స్ తీసుకుందాం.
ఓకే
అలాగే కొంచెం పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం.
ఓకే
ఆ తర్వాత మష్రూమ్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ కట్ చేసి పెట్టిన మష్రూమ్స్ ఈ లోపల మష్రూమ్స్ వేగుతూ ఉంటే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే
ఓకే ఓకే. ఇప్పుడు గోంగూర పెట్టేద్దామా?
గోంగూర పెట్టేద్దాం ఆ ప్యాన్లో. ఇప్పుడు కడిగి పెట్టిన గోంగూరను తీసుకుని ఈ ప్యాన్లో
వేసే వాటర్ వేయనా కొంచెం ఇందులో?
కొంచెం పసుపు,
ఓకే
కొంచెం ఉప్పు.
ఓకే.
ఇప్పుడు వాటర్ పోస్తాం.
మూత పెట్టేస్తే సరిపోతుందిగా.
మూత పెట్టేస్తే మగ్గిపోద్ది త్వరగా.
ఓకే
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ లోపల కొంచెం పసుపు, కొంచెం ఉప్పు.
ఓకే,
అంటే అందులో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే ఓకే
ఇప్పుడు కొంచెం కారం,
ఓకే
కొంచెం గరం మసాలా.
ఓకే
ఇప్పుడు కొంచెం వాటర్ పోసి ఉడికిచ్చేద్దాం.
ఓకే. చూద్దాం ఒకసారి.
ఓకే, ఇది అయిపోయింది. దీన్ని ఇంకా తీసేయచ్చు.
తీసేయచ్చా?
ఇంకా ఆఫ్ చేసేద్దాం.
ఇప్పుడు ఇది చూద్దాం.
ఆల్మోస్ట్ గోంగూర కూడా ఉడికిపోయింది.
యా, సరిపోతుందా?
ఇంకా తీసే.
ఇప్పుడు ఇది మెదుపుకోవాలా?
ఇప్పుడు ఇది మెదుపుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఈ గోంగూరని మష్రూమ్ కర్రీలో కలిపేద్దాం. ఓకే, ఇప్పుడు ఒక్క 1 మినిట్.
ఆన్ చేయనా?
ఓకే, ఇప్పుడు గోంగూరతో మిక్స్ చేసేసాం కదా. నెక్స్ట్ మనం తాలింపు వేసుకుందాం.
పోపు పెట్టుకుందామా? ఓకే, సో ఫస్ట్ ఒకసారి పోపు పెట్టుకోవాలి, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకోసారి పోపు పెట్టుకోవాలా?
మళ్ళీ తర్వాత
ఓకే,
ఎండుమిరపకాయలు వేసుకుందాం.
తాలింపు గింజలు కూడా.
ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం కొంచెం.
ఓకే
ఇప్పుడు కొంచెం కరివేపాకు టేస్ట్ కోసం వేసుకుందాం.
ఓకే ఓకే, అయిపోయిందా?
ఓకే, అయిపోయింది.
కట్టేసేనా?
ఓకే ఓకే, ఇప్పుడు సరే.
తీసేద్దామా?
ఓకే, మరి గోంగూర మష్రూమ్స్ రెడీగా ఉన్నాయండి.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Gongura Mushroom Curry రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.